వర్షం పడుతుండటం వల్ల వసుంధర ఆ రోజు త్వరగా తరగతి గదికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తరువాత చూస్తే తరగతి గదికి ఒక్కరు కూడా రాలేదు. తనే ముందుగా రావడంతో, సమయమవుతున్నా ఇంకా ఒక్కరు కూడా రాలేదు. ఒక్కరికి కూడా బుద్ధిగా చదువుకుందామని ఆసక్తి లేదు. అందులోనూ నేను చెప్పే పాఠాలంటే అందరూ విసుక్కుంటారు. వీళ్ళని దారిలో పెట్టాలని చాలా ప్రయత్నించాను, కాని ఒక్కరిలోనూ మార్పు రాలేదు. ఆ వెన్నెల హాసిని అయినా చదివి మంచి మార్కులు సాధిస్తారనుకుంటే వాళ్ళు కూడా అందరితో చేరి చదువుని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉంది. ఈలోపు వాళ్ళు రాలేదనుకో, ఎప్పటిలాగే నేను చేయాల్సింది చేస్తాను అంటూ వసుంధర తన విద్యార్థుల గురించి ఆలోచిస్తుంది. ఇంతలో అక్కడికి సతీష్ వచ్చాడు. నమస్కారమండి. ఆ నమస్కారం సతీష్. ఏంటి రోజు ఆశ్చర్యంగా ఉంది? అందరికంటే ముందుగా నువ్వొచ్చావు. నీలో ఈ మార్పు రావడానికి కారణమేంటి? మరేం లేదండి, వర్షం పడుతుంది కదా, ఇదిగో తరగతి గదికి వచ్చి ఇలా కునుకు తీశానంటే హాయిగా నిద్రపోవచ్చు. అందుకే తొందరగా వచ్చేసాను. మీ పాఠాలు మొదలెట్టడానికి ఇంకా చాలా సమయం ఉంది కదా, ఈలోపు కాస్త నిద్రపోతాను. నోర్ముయ్ వెదవా, నా దగ్గరే చిల్లర చేష్టలు చేస్తున్నావు. నేనంటే అస్సలు భయం లేదు నీకు. పాఠాలు చెప్పేవారు నువ్వు నిద్రపోతుంటే నీకు కాపలా కాయాలా? ముందు చేయిపట్టు పట్టు, నాలుగు దెబ్బలు పడితే గాని ఈ వెదవ నిద్ర పరారవదు అంటూ వసుంధర కర్ర తీసుకుని సతీష్ చేతులు చాపమని దెబ్బలు తగిలిస్తుంది. అలా దెబ్బలు తినడంతో సతీష్ నిద్రమత్తు ఒక్కసారిగా వదిలిపోతుంది. ఇక పాఠాలు చెప్పే సమయమవుతుంది. కాని సతీష్ తప్ప ఎవ్వరూ రాలేదు. దాంతో కోపంతో ఊగిపోయింది వసుంధర. అప్పుడే అక్కడికి వెన్నెల హాసిని వస్తారు. వాళ్లని చూసి కాళికాదేవిలా మారిపోతుంది వసుంధర. ఇక మీరు గుంజీలు తీయండి, ఆలస్యంగా వచ్చారు కదా. అది కాదండి, వర్షం పడుతుంది కదా, అందుకే నిమిషం ఆలస్యమైంది. ఆపండి మీ అబద్ధాలు. ఇంటి దగ్గర ఎప్పుడో బయలుదేరారు, ఇప్పుడేమో దారి మధ్యలో కాలక్షేపం చేస్తూ వచ్చి దొంగ నాటకాలాడుతున్నారు. మీ గురించి నాకు తెలీదనుకుంటున్నారా? అదిగో ఆ హాసిని కళ్ళు చూస్తేనే అంతా తెలిసిపోతుంది. అయ్యో, ఈ వర్షం వల్ల రాత్రంతా నిద్రలేదండి, అందుకే కళ్ళలా ఉన్నాయి. నేను మా నాన్న పోలికంట, అందుకే నా కళ్ళు కూడా మా నాన్నలాగా దొంగ కళ్ళని అందరూ అంటుంటారు. కానీ నేను దొంగను కాదండి. ఏడ్చావులే, ఆపు నీ మాయమాటలు. మీరిద్దరూ గుంజీలు తీయాల్సిందే, తీయండి ముందు అంటూ వసుంధర గద్దించి అరవడంతో ఇక చేసేదేం లేక వెన్నెలా హాసిని గుంజిళ్లు తీయటం మొదలెట్టారు. వెన్నెలా హాసిని గుంజిళ్లు తీయటం చూసి వసుంధర లోలోపలే మురిసిపోయింది. ఇక కాసేపటికి రాము వినయ్లు కూడా వర్షంలో తడుస్తూ వస్తారు. ఆలస్యంగా వచ్చారు, అక్కడే ఉండండి.
వర్షం ఎక్కువగా పడుతుంది, ఇక్కడే ఉంటే పూర్తిగా తడిచిపోతాం, తర్వాత జ్వరం కూడా రావచ్చు. దయచేసి ఈసారి వదిలేయండి.
అస్సలొదలను. గంటసేపు మీరు వర్షంలో తడవాల్సిందే. అదే మీకు నేనిచ్చే పనిష్మెంట్.
అయ్యో, ఇక చచ్చన్రా దేవుడా. ఈ రోజు అసలు వచ్చుండకూడదు. వీడే నన్ను బలవంతంగా తీసుకొచ్చాడు. ఇప్పుడు చూడు, ఈ మెంటల్ టీచర్తో తట్టుకోలేకపోతున్నాం.
ఒరే వినయ్, నన్నే ఎంత మాటన్నావురా? మెంటల్ టీచర్ అంటావా? నిన్నేం చేస్తానో చూడు అంటూ వినయ్ని పట్టుకుని నాలుగు తగిలిస్తుంది వసుంధర. తర్వాత వాళ్ళిద్దరినీ తరగతి గదిలోకి రానివ్వకుండా వర్షంలోనే ఉండమంటుంది. ఇక అందరికీ తలొక శిక్ష వేసి తన పాటికి తను పాఠాలు చెప్పటం మొదలెడుతుంది. వసుంధర అలా పాఠాలు చెప్తూ ఉండగా రాము వినయ్లు వర్షంలో తడుస్తూ,
ఈవిడ గారికి పిల్లలు లేరు, ఉండుంటే ఈ పాటికి మన విలువ తెలిసేది. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా అందరినీ ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఆవిడకి పిచ్చి పట్టిందిరా, ఆ విషయం అందరికీ తెలుసు, కానీ ఎవరూ ఏం మాట్లాడరు. ఒరేయ్, ఆవిడకి పిచ్చి పట్టిందని నీకెలా తెలుసు? ఇందాకే ఆవిడ నిన్ను చావబాదింది కదా, మళ్ళీ అలా అంటున్నావు? నీ కొంచెం కూడా సిగ్గులేదురా. మా పక్కింట్లో ఒక కుక్కుందిరా, ఆ కుక్కకి కూడా పిచ్చి పడితే ఈవిడలాగే అరుస్తుంది. మన సంగతి సరే, అదిగో ఆ వెన్నెల హాసినీల పరిస్థితి చూడొకసారి. పాపం కదా ఆ వసుంధర మేడం, ఎప్పుడూ ఇంతే. మనమే ఏదో ఒకటి చెయ్యాలి. అయితే నాకొక ఆలోచనొచ్చింది
అంటూ తన బ్యాగ్లో నుండి ఒక అరటిపండు తీసి తింటాడు. తర్వాత ఆ తొక్కని రాముకిస్తాడు.
నీకసలు బుద్ధుందా? పక్కనే ఒకడున్నాడని తెలుసు కదా, నాకు సగం ఇచ్చుండొచ్చుగా, ఇలా తొక్కిస్తావా? అరే మాట్లాడింది చాలు, నీకు రేపు ఇంకో అరటిపండు తీసుకొచ్చిస్తాలే. ముందు ఈ తొక్కని ఆ వసుంధరకి దగ్గర పడేలా చూడు. ఎందుకురా, ఆవిడ మళ్ళీ మనకి మరో శిక్ష వేస్తుంది. ఇప్పుడే వర్షంలో తడుస్తున్నాం కదా, నేను వెయ్యను. చిచి, నీతో పని కాదు, ఆ వెన్నెలని అడుగుతాను
అంటూ వినయ్ అరటి తొక్క తీసుకుని వెన్నెలకిస్తాడు. ఇదేంటి నాకిస్తున్నావు? ఈ తొక్కతో నేనేం చెయ్యాలి?
ఇదిగో వసుంధర మేడం గారికి కాస్త దగ్గరగా ఈ తొక్క వేయి చాలు. ఇక తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూడు. ఆ తొక్కపై కాలేసి జారటం, ఆవిడ నడ్డి విరగటం ఖాయం.
ఈ తొక్కలో పనిని మేమెందుకు చెయ్యాలి? మీరే చేయొచ్చుగా, మేం చెయ్యం అంటూ హాసిని అనడంతో ఇక వినయ్ ఎవరినీ చూడకుండా ఆ తొక్కని విసిరేస్తాడు. ఆ తొక్క వసుంధరకి దగ్గరగా పడింది. పాఠాలు చెప్తూ అటూ ఇటూ తిరుగుతున్న వసుంధర ఆ తొక్కపై కాలేసి జారిపడింది.
ఓరి నాయనో, నా నడ్డిని విరగ్గొట్టేశారు. కావాలని నాపై కోపంతో ఇలా చేశారు. నాపై పగ పెంచుకున్నారు. వెన్నెలా, హాసిని, మీరే కదా చేసింది? రేయ్ రాము, ఇది నీ పనేనా?
వసుంధర అలా జారిపడటం చూసి అందరూ నవ్వుకుంటారు. తర్వాత ఆ నవ్వుని ఆపుకుంటూ, అయ్యో మేమెలా చేస్తాం, గుంజిళ్ళు తీస్తున్నాం కదండి.
మేం వర్షంలో తడుస్తుంటే మేమెలా చేస్తాం? ఆ తొక్క అలా ఎలా పడిందో మాకు తెలీదు.
మీరు కొట్టిన దెబ్బల నొప్పి ఇంకా ఉంది. చేతివేళ్లు ఉబ్బిపోయాయి చూడండి. ఆ తొక్కని నేనెలా వెయ్యగలను?
అని అందరూ చెప్పడంతో వసుంధర కాస్త కుంటుకుంటూ వెళ్లి తన బెంచ్పై కూర్చుంది. ఇక అందర్నీ వచ్చి కూర్చోమంటుంది వసుంధర. అందరూ వచ్చి తరగతి గదిలో కూర్చుంటారు. ఇంతలో వర్షం కాస్త ఎక్కువవుతుంది. అది పాత భవనం కావడంతో వర్షం ఆ గదిలోకి కూడా వచ్చేస్తుంది. అది గమనించిన వసుంధర, మీరే నాపై కోపంతో ఇలా చేశారు. ఎవరు చేశారో మర్యాదగా చెప్పండి, లేకుంటే అందరికీ పనిష్మెంట్ ఇవ్వాల్సొస్తుంది. నా గురించి తెలుసు కదా, మీ అంతట మీరే వచ్చి మీ తప్పొప్పుకోండి అంటూ వసుంధర అనడంతో విద్యార్థులందరూ ఒకరి మొహాలొకరు చూసుకుంటారు. నాకొక సందేహం, ఒకవేళ మీరే ఆ అరటిపండును తిని ఆ తొక్కనక్కడ వేసి మర్చిపోయుంటారేమో? నేనేం మతిమరుపుదాన్ని కాదు, అలా చేసింది నువ్వే కదా, ఒప్పుకో, నిజం చెప్పు. అయ్యో అమ్మతోడండి, హాసిని అలా చేయలేదు. మేమిద్దరం గుంజిళ్ళు తీస్తూ ఉన్నాం కదండి, మాకేం తెలీదు. నాకు తెలుసు మీరెవ్వరూ ఒప్పుకోరు. ఇక నేనేం చేస్తానో చూడండి. అందరూ లేచి గదిలోకొస్తున్న ఈ వర్షపు నీటిని పట్టి బయట పొయ్యండి. ఆ అరటి తొక్క వేసిన వాళ్లు తేలే వరకు, వాళ్లంతట వాళ్ళొచ్చి తప్పొప్పుకునే వరకు ఇలాగే చెయ్యండి. నేను చెప్పింది చెయ్యకుంటే నేనేం చేస్తానో తెలుసుగా అంటూ వసుంధర కోపంగా మాట్లాడడంతో ఇక అందరూ లేచి చిన్న చిన్న పాత్రలు తీసుకుని వర్షపు నీరు పట్టి బయటపడేస్తుంటారు. హాసిని అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అక్కా, వర్షం చినుకులు పట్టుకోవడమేంటే? ఆవిడకేమైనా పిచ్చా? మనల్ని హింసిస్తుంది కదా. ఆవిడని వెంటనే పిచ్చాసుపత్రిలో చేర్చటం మంచిదనిపిస్తుంది. ఒస్సై ఒస్సై, మెల్లగా మాట్లాడవే. ఆవిడగాని వింటే ఇక అంతే సంగతి, మనల్ని అస్సలు వదిలిపెట్టదు. ఆ అరటి తొక్క వేసింది ఆ వినయ్ గాడే కదా, మనం చెప్పేద్దామే. లేకుంటే మనకేంటి శిక్ష? మనం చదువుకోవడానికొచ్చామా లేక ఈవిడ పెట్టే నరకాన్ని అనుభవించడానికొచ్చామా? వెన్నెల హాసిని అలా మాట్లాడుకుంటూ ఉంటే వసుంధర తన వద్ద ఉన్న కర్రతో వాళ్ళని కొడుతుంది. మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూనే ఉన్నారు. మీరే అలా చేశారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఆడదానికి ఆడదే కదా శత్రువు. మగవాళ్లు కూడా ఉండొచ్చు కదండి, మీరేవేవో మాట్లాడుతున్నారు. మాకు భయంగా ఉందండి, దయచేసి మమ్మల్ని వదిలేయండి అంటూ హాసిని బ్రతిమాలుతుంది. వసుంధర మాత్రం వాళ్ల మాటలు పట్టించుకోదు. ఇక వరద నీళ్లు ఎక్కువవుతాయి. వరద నీటిలో కొట్టుకుపోకుండా అందరూ ఒకరినొకరు పట్టుకుంటారు. అందరూ జాగ్రత్తగా పట్టుకోండి, చేతులు వదిలామంటే ఇక ఆ వరద నీటిలో కొట్టుకుపోతాం, తర్వాత ఎక్కడుంటామో కూడా తెలీదు. ఒసే హాసిని, జాగ్రత్తగా పట్టుకోవే. అలాగే అక్కా.
ఇదిగో వినయ్, నా వీపుపై కాస్త నవ్వగా ఉంది, గోకి పెట్టవా? ఒరేయ్, చేతులు వదిలానంటే ఇక కొట్టుకుపోవలసిందే, కాస్త ఆగరా బాబు.
విద్యార్థులంతా ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఉంటారు. సతీష్ చేతులు పట్టుకుని వసుంధర ఉంటుంది.
ఒరేయ్ సతీష్, కాస్త కదలకుండా ఉండరా
అంటూ మరో చేతిలో ఉన్న కర్రతో కొడుతుంది. అది చూసిన హాసిని, చూసావాక్క, ఆవిడకింకా పొగరు తగ్గలేదు. నువ్వేం మాట్లాడకే, కాస్త మౌనంగా ఉండు.
నా గురించేవేవో మాట్లాడుకుంటున్నారు, నేను వింటూనే ఉంటున్నా. అందర్నీ గుర్తుపెట్టుకుంటా, ఎవ్వర్నీ వదిలేదే లేదు
అంటూ ఆ సమయంలో కూడా వసుంధర వాళ్ళని తిడుతూ ఉంది. అలా తిడుతూ ఉంటే అందరూ కోపంగా వసుంధర వైపు చూస్తుంటారు. ఇక సతీష్ చాలా కోపంగా వసుంధరని చూస్తూ చేతులొదిలేస్తాడు. అంతే, వేగంగా ప్రవహిస్తున్న వరద నీటిలో వసుంధర కొట్టుకుపోతుంది.
ఓరి నాయనో, ఒరే సతీషు, నిన్ను వదిలిపెట్టనురా, నీ అంతు చూస్తా
అని అరుస్తూ ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోతుంది. అది చూసిన మిగిలిన విద్యార్థులంతా వసుంధరని చూసి పగలబడి నవ్వుకుంటారు. తర్వాత చాలాసేపటికి వర్షం తగ్గుముఖం పట్టింది. వరద నీటి ప్రవాహం కూడా తగ్గిపోయింది. ఇక విద్యార్థులంతా బయటికి వెళ్లి చూసేసరికి ఒక చెట్టు కొమ్మని పట్టుకుని చింపిరి జుట్టుతో బురద మొహంతో కనిపిస్తుంది వసుంధర. అందరూ వసుంధరని చూసి పగలబడి నవ్వుతారు. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఇలాగే ఉంటుంది. ఆ దేవుడు సరైన శిక్ష వేశాడు. తిక్క కుదిరింది.
లేకపోతే కర్రతో కొడుతుంది. ఈవిడ గారికి ఇలాగే జరగాలి.
ఇక నవ్వింది చాలు, మళ్లీ రేపు మనం ఆవిడ పాఠాలే వినాలి. ఇక పదండి, అందరూ తలా ఒక చెయ్యి వేసి ఆవిడని ఇంటికి తీసుకెళ్దాం అంటూ వెన్నెల అనడంతో అందరూ కలిసి వసుంధరను తీసుకెళ్తారు. వసుంధర మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండి వాళ్ల సాయంతో ముందుకు కదిలింది. అక్క ప్రేమ. రంగారావు జీతం డబ్బులు అందుకుని అప్పుడే ఇంటికొచ్చాడు. ఇంటికి రాగానే పెద్ద కూతురు వెన్నెల చాలా సంతోషంగా, ఏంటి నాన్న, జీతం డబ్బులు అందినట్టున్నాయి, అందుకేనా మీ మొహం అలా వెలిగిపోతుంది?
అవునమ్మా, జీతం అందుకున్నప్పుడు వచ్చే ఆనందం అంతా ఇంతా కాదనుకో. అలా తీసుకొచ్చి ఇలా నీ చేతిలో పెట్టననుకో, ఇక నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగో తీసుకోమ్మా, తీసుకో
అంటూ రంగారావు తన పెద్ద కూతురు వెన్నెల చేతికి ఆ నెల జీతం డబ్బులిచ్చాడు. వాటిని తీసుకుని వెన్నెల లెక్కబెట్టటం మొదలెట్టింది. అందులో కొంత డబ్బు తగ్గి ఉంది. ఏంటి నాన్న, డబ్బులు కాస్త తగ్గాయి, జీతం డబ్బులు తక్కువగా ఇచ్చారా?
అదేం లేదమ్మా, ఆ వేణుగాడు పాపం చాలా సమస్యల్లో ఉన్నాడు. వాడి కూతురి ఆరోగ్యం బాగోలేదంట, అందుకే కొంత డబ్బు అడిగాడు. ఇక నేనేమీ ఆలోచించకుండా ఆ డబ్బులిచ్చేశాను. నీకు చెప్పకుండా ఇచ్చినందుకు ఏమనుకోకమ్మా.
భలేవారే నాన్న, మీరు మంచి విషయానికి ఖర్చు పెట్టారు, అలాంటి వాటికి కూడా అడుగుతానా?
అలా రంగారావు వెన్నెల మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి చిన్న కూతురు హాసిని వచ్చింది. నవ్వుతూ ఉన్న తన సవతి అక్క వెన్నెలని చూసి తట్టుకోలేకపోయింది హాసిని. ఇక తన తండ్రిని చూసి, నాన్న, కొత్త బట్టలు తీసుకురమ్మన్నాను కదా, అలాగే నా పుట్టినరోజు వేడుక చేస్తానని చెప్పారు. నా స్నేహితులు ఇంటికొస్తారు, వాళ్ళకి ఏ ఇబ్బంది రానివ్వకూడదు.
వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసేశానమ్మా, నువ్వేం కంగారు పడకు. కొత్త బట్టలు రేపు తీసుకొస్తాను. ఇకపోతే వంట వాళ్ళని కూడా పిలిపిస్తున్నాను, రకరకాల వంటలు చేయడానికి.
వంట వాళ్ళెందుకు ఖర్చు దండగా, ఇంట్లో అక్కుంది కదా, వంటలన్నీ అక్కే చేస్తుందిలే, మీరు మిగిలిన పనులు చూసుకోండి అంటూ హాసిని అక్కడి నుండి వెళ్తుంది. హాసిని వెళ్ళిన తరువాత రంగారావు చాలా బాధపడుతూ,
ఏమ్మా వెన్నెల, హాసిని అలా అన్నదని బాధపడుతున్నావా?
నాకెందుకు బాధ నాన్నా, దానికి నేను చేసే వంటలంటే చాలా ఇష్టం. అందుకే అందరికీ నా చేతి వంట రుచి చూపించాలని చూస్తుంది. ఈసారి చెల్లికి మంచి బట్టలు తీసుకురా నాన్నా.
క్షమించమ్మా, ఇప్పటి వరకు నీకు సరిగ్గా బట్టలు తీసుకురాలేకపోయాను. ప్రతిసారి నీ చెల్లికే కొత్త బట్టలు తీసుకొస్తున్నాను. అది వాడేసిన బట్టలు నువ్వు వాడుకుంటున్నావు. నీకేం బాధగా లేదా? ఈ నాన్నపై కోపం రాలేదా?
చూడు నాన్నా, అది నా చెల్లి, నువ్వు నా నాన్నవి. మీరిద్దరూ పరాయి వాళ్ళు కాదు. ఇది నా ఇల్లు. ఇక్కడ ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన పనిలేదు. హాసిని అంటే నాకెంతో ఇష్టం. ఇలాగే నేను కూడా అది ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే మీకోసం ఇవాళ నేను మంచి వంట చేశాను, తిందురు రండి అంటూ వెన్నెల వంటగదిలోకి వెళ్తుంది. వెన్నెల మాటలకు సంతోషించి రంగారావు భోజనం తినడానికి వెళ్తాడు. ఇక మూడు రోజుల తరువాత హాసిని పుట్టినరోజు వేడుకలు మొదలవుతాయి. రంగురంగుల బట్టల్లో హాసిని మెరిసిపోతుంది. ఇక మాసిపోయిన బట్టలలో వెన్నెల అక్కడికొచ్చిన వాళ్లకి తినుబండరాలిస్తూ ఉంది. వెన్నెలని చూసిన రంగారావు,
ఏంటమ్మా నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావేంటి? వెళ్ళి తయారైరా.
పర్వాలేదు నాన్న, నాకింకా చాలా పనుంది. నేను తయారై వచ్చానంటే ఆ పనులన్నీ ఆగిపోతాయి. అలా ఓవైపు వంటగదిలో వెన్నెల ఒకతే కష్టపడి వంటలన్నీ సిద్ధం చేస్తుంది. మరోవైపు హాసిని తన స్నేహితులతో కలిసి నవ్వుకుంటూ వాటిని తింటుంది. కానుకలు సమర్పించి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అందరూ వెళ్ళిన తరువాత వెన్నెల తినడానికి కూర్చుంది. అది చూసిన హాసిని, ఏంటక్కా ఇలా చేశావ్? కొందరికి భోజనాలు సరిగ్గా అందలేదంట, కొందరేమో కూరలు కావలసినంత వెయ్యలేదని అన్నారు. ఇప్పుడు నువ్వు వాళ్ళకి పెట్టకుండా ఇలా దాచుకుని తింటున్నావా? అది కాదే, ఇది అందరూ తినగా మిగిలిందే, అందుకే తింటున్నా. నేనేం దాచుకోలేదు హాసిని, నిజం, నా మీదొట్టు.
అమ్మా హాసిని, ఏంటమ్మా మాటలు? అక్కని పట్టుకొని అలా అంటున్నావు? తప్పమ్మా. పాపం అక్క నీ కోసం పొద్దటి నుండి ఎంత కష్టపడిందో తెలుసా? వచ్చిన వాళ్ళందరికీ ఏ లోటు లేకుండా చూసుకుంది.
మీరెప్పుడూ ఇంతే నాన్న, అక్కని ఏమననివ్వరు. ఎంతైనా మీకు సొంత కూతురు కదా, నేనే పరాయిదాన్ని అంటూ హాసిని కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. హాసిని అలా వెళ్ళటం చూసి వెన్నెల బాధపడింది. ఏంటి నాన్న ఇలా చేశారు? చెల్లికి అడ్డు చెప్పొద్దని మీకు చాలాసార్లు చెప్పాను. అదిప్పుడు చూడు ఏడుస్తూ వెళ్ళిపోయింది.
అది కాదమ్మా, హాసిని అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయాను
అంటూ రంగారావు బాధపడ్డాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే బావిలో నుండి నీళ్లు తోడుతుంది వెన్నెల. అది గమనించిన హాసిని, ఇది ఇంట్లో ఉన్నంతకాలం నాన్న నాకు విలువివ్వరు. ఎంతసేపు పెద్ద కూతురి గురించి ఆలోచిస్తారు. ఎలాగైనా సరే దీని అడ్డు తొలగించుకోవాలి. ఆ బావిలోకి దాన్ని తోసేస్తే పీడ విరగడైపోతుంది అని అనుకుంటూ హాసిని మెల్లగా అక్కడికి వెళ్తుంది. బావిలో నీళ్లు తోడుతున్న వెన్నెల వెనకాలే శబ్దం రాకుండా వెళ్ళింది హాసిని. అలా సమయం చూసి వెన్నెలని బావిలోకి తోసేయడానికి సిద్ధపడి ముందుకు అడుగేస్తుంది. ఇంతలో వెన్నెల అప్పుడే పక్కకి తప్పుకుంది. దాంతో హాసిని బావిలో పడిపోయింది. అయ్యో కాపాడండి, కాపాడండి, రక్షించండి, అక్క నన్ను కాపాడు.
అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది! దేవుడా, నా చెల్లికెంత శిక్ష వేశావు
అంటూ తాడుని బావి స్తంభానికి కట్టి తాడు సాయంతో బావిలోకి దిగింది వెన్నెల. ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న హాసినిని పట్టుకుని మళ్లీ ఆ తాడు సాయంతో పైకి తీసుకొస్తుంది. ఇంతలో అక్కడికి రంగారావు వచ్చాడు.
దేవుడా, ఎంత పని జరిగింది! అమ్మ వెన్నెల, నువ్వు లేకుంటే ఈరోజు నీ చెల్లి పరిస్థితి దారుణంగా ఉండేది. అయినా నీకు ఈత కొట్టటం రాదు కదా, అలా ఎలా దిగేశావమ్మా? ఆ పరిస్థితిలో నేనేం చూడలేదు నాన్న. చెల్లిని కాపాడాలనుకున్నాను, కాపాడాను అంతే. నా గురించి పట్టించుకోలేదు. ఆహా, ఎంత గొప్ప మనసమ్మా నీది
అంటూ రంగారావు వెన్నెలని పొగుడుతూ ఉన్నాడు. అది సహించలేని హాసిని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది. రాత్రంతా తన అక్క వెన్నెల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. భోజనానికి కూడా వెళ్లకుండా ఒకటే ఆలోచన. నాన్నెందుకు నన్ను ఒక్కసారి కూడా పొగడలేదు? నేనేం చేశాను? నేను కూడా కన్న కూతుర్నే కదా. ఆ సవతి అక్కపై చూపించే ప్రేమ నాపై ఎందుకు చూపించడం లేదు నాన్న? దాని అడ్డు తొలగించుకుందామంటే అది బ్రతికిపోయింది. రోజురోజుకు దాని ప్రేమని నేను తట్టుకోలేకపోతున్నాను. హాసిని అలా ఆవేశంగా తనలో తాను మాట్లాడుకుంటూ ఉంది. ఇంతలో వెన్నెల తనే స్వయంగా భోజనం తీసుకొస్తుంది.
హాసిని, నువ్వు తినడానికి రాలేదు, అందుకని నేనే స్వయంగా అన్నం కలుపుకొని తీసుకొచ్చాను. ఇదిగో తినిపిస్తాను, తిను.
అంటూ తన చెల్లికి గోరుముద్దలు పెట్టింది. ఇక చేసేదేం లేక అక్క పెట్టింది తింటుంది హాసిని. అలా కొన్ని రోజులు గడుస్తాయి. హాసిని పగ రోజురోజుకి పెరుగుతుంది. వెన్నెల మాత్రం తన చెల్లిని ఎంతో ప్రేమిస్తూ ఉంటుంది. ఒకరోజు అక్కని చంపాలన్న కోపంతో హాసిని ఎవరికీ తెలియకుండా విషం తీసుకొస్తుంది. వంటగదిలోకి వెళ్ళి, ఈ విషం కలిపిన అన్నం తింటే అక్క చస్తుంది. తర్వాత నాన్నకు నేనొక్కదాన్నే కూతుర్ని. సవతి అక్క తలనొప్పి అస్సలుండదు అంటూ విషం వెన్నెల తిని అన్నంలో కలిపింది. అలా హాసిని విషం కలిపి బయటకొచ్చి కూర్చుని చూస్తూ ఉంది. వెన్నెల వచ్చి, ఏంటి అలా ఉన్నావు? ఏమాలోచిస్తున్నావు? తలనొప్పి ఎక్కువగా ఉందక్కా. అరెరే ఉండు, నీకు ముందు దిష్టి తీయాలి. ఎవరి కళ్ళు పడ్డాయో ఏంటో. దిష్టి తీస్తే గాని ఆ తలనొప్పి వదలదు అంటూ వంటగదిలోకి వెళ్లి కంచంలో ఉన్న అన్నం తీసుకొచ్చి దిష్టి తీస్తుంది. తర్వాత కంచంతో పాటు ఆ అన్నాన్ని బయటపడేస్తుంది. అది చూసి తట్టుకోలేకపోయింది హాసిని. ఇక అప్పుడే హాసిని కళ్ళు తిరిగి పడిపోయింది. అది చూసిన వెన్నెల, అయ్యో ఏమైంది హాసిని, ఏం జరిగింది, అలా పడిపోయావేంటే అంటూ మొహంపై నీళ్లు చల్లింది. అయినా హాసిని కళ్ళు తెరవదు. ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళింది. డాక్టర్ హాసినిని పరీక్షించి,
మీ చెల్లికి ఒక కిడ్నీ పూర్తిగా పాడైపోయింది. ఎవరైనా కిడ్నీ దానం చేస్తే గాని ఆమె బ్రతకదు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆమెకి ఆపరేషన్ చెయ్యాలి. లేకుంటే ఆమె ప్రాణాలకే ప్రమాదం.
దేవుడా, ఎందుకు స్వామి ఇలా చేశావు? ముక్కు పచ్చలారని నా చెల్లికి, అభంశుభం తెలియని నా చెల్లికి ఇంత శిక్ష వేస్తావా? ఇంతలో రంగారావు ఆస్పత్రికి చేరుకున్నాడు. డాక్టర్ చెప్పిన విషయం తెలిసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన కూతురు వెన్నెలని పట్టుకుని గుండెలు బాదుకుంటూ ఏడుస్తాడు.
ఓరి దేవుడా, నా భార్యని చంపేశావు. ఇప్పుడు నా బిడ్డని కూడా నీ దగ్గరికే తీసుకెళ్తున్నావా? అదేం పాపం చేసిందయ్యా, దానికి అంత శిక్ష వేశావు? ఇప్పటికిప్పుడు కిడ్నీ దానం చేసేవాళ్ళు ఎవరుంటారు? నా కళ్ల ముందే నా కూతురి ప్రాణం తీస్తున్నావు కదా, నీకిది న్యాయమేనా? అమ్మా వెన్నెల, ఏంటమ్మా ఇలా జరిగింది
అంటూ వెన్నెలని పట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తాడు రంగారావు. ఇంతలో వర్షం కురుస్తుంది. డాక్టర్ హడావిడిగా వచ్చి,
లోపల మీ చెల్లి ప్రాణాలతో పోరాడుతుంది. మీరెంత తొందరగా కిడ్నీ దానం చేసేవాళ్ళని తీసుకొస్తే అంత తొందరగా ఆపరేషన్ చేస్తాం. ఆలస్యమైతే ప్రాణానికే ప్రమాదం. తొందరగా ఏదో ఒకటి ఆలోచించుకోండి.
డాక్టర్ అలా అనగానే వెక్కి వెక్కి ఏడుస్తూ రంగారావు వెన్నెల ఒకరి మొహాలొకరు చూసుకుంటారు. అప్పుడే వెన్నెల ధైర్యం చేసి, నేను నా కిడ్నీనిస్తాను డాక్టర్ గారు. నా కిడ్నీ తీసుకుని నా చెల్లికి ఆపరేషన్ చెయ్యండి.
అమ్మా వెన్నెల, అలా చేస్తే నీకు ప్రమాదం తల్లి. చెల్లి కోసం నీ ప్రాణాలు పణంగా పెడుతున్నావా? కాస్త ఆలోచించుకో.
ఒక కిడ్నీ చెల్లికిస్తే మరో కిడ్నీతో బ్రతుకుతాను నాన్న, అంతేగాని చెల్లిని పోగొట్టుకోలేను. నన్ను ఆపొద్దు నాన్న. డాక్టర్ గారు, మీరు ఆపరేషన్ పనులు చేసుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను.
చాలా మంచిది, అయితే నాతో రండి, వెంటనే ఆపరేషన్ మొదలెట్టాలి.
అంటూ వెన్నెలని తీసుకెళ్లి ఆపరేషన్ చేస్తారు. రెండు రోజుల తరువాత హాసిని స్పృహలోకొచ్చింది. రంగారావు జరిగిందంతా చెప్పాడు. ఇక వెన్నెల అక్కడికి రాగానే హాసిని కన్నీళ్లు పెట్టుకుంటూ కాళ్లపై పడేందుకు చూస్తుంది. వెన్నెల ఆపుతుంది. ఎంత మంచిదానివేంటక్కా నువ్వు. నువ్వు నా సవతి అక్కవని తెలిసి నేను సహించలేకపోయేదాన్ని. నాన్న నిన్ను ఎప్పుడూ మెచ్చుకునేవాడు. అది చూసి నేను తట్టుకోలేకపోయేదాన్ని. అందుకే చాలాసార్లు నిన్ను చంపాలని చూశాను. కాని నా ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఆ దేవుడు నీలాంటి మంచి మనసున్న వాళ్ళకి ఏ కీడో జరగనివ్వడు. నేనింత చేసినా నువ్వు మాత్రం నన్నెప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నావు. నీలాంటి అక్క దొరకటం నా అదృష్టం. నేను చేసిన తప్పుకు నన్ను క్షమించక్క, క్షమించు.
క్షమించడమేంటే, నువ్వు చిన్నపిల్లవి, నువ్వు నా చెల్లివి. నీకేం కాకుండా నేను చూసుకుంటాను, నీకేం అవనివ్వను.
అంటూ వెన్నెల తన చెల్లిని హత్తుకుంది. హాసిని వెన్నెలని చూసి రంగారావు చాలా సంతోషించాడు. ఇక ఆ తరువాత అక్క చెల్లెళ్ళు ఎప్పుడూ ఏ సమస్య లేకుండా సంతోషంగా ఉండేవారు. రంగారావు తన కూతుర్లు కలిసిమెలిసి ఉండటం చూసి ఆనందించేవాడు.